Hi friends, welcome to our channel Lakshmi kitchen. ఈరోజు మన ఛానల్లో బాయిలర్ చికెన్ కర్రీ ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తాను. ముందుగా స్టవ్ వెలిగించి కళాయి పెట్టి కళాయిలో కప్పు ఆయిల్ వేసుకోవాలి. హీట్ అయ్యాక మీడియం సైజ్ నాలుగు ఉల్లిపాయలు కట్ చేసుకుని వేసుకోవాలి. రెండు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఒక స్పూన్ పసుపు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు ఫ్రై అయ్యాక కేజీ చికెన్ వేసుకుని ఫ్రై చేసుకోవాలి. రెండు స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ మొత్తం కలిసేలాగా కలుపుకొని రెండు నిమిషాలు మూత పెట్టి ఉడికించుకోవాలి. మూత తీసి చూస్తే ఇలా మగ్గుంటుందండి. మూడు స్పూన్లు కారం వేసుకుని మొత్తం కారం కలిసేటట్టు కలుపుకోవాలి. ఒక గ్లాసు వాటర్ వేసుకోవాలండి. ఒక స్పూన్ ఉప్పు వేసుకోవాలండి. ఐదు నిమిషాలు మూత పెట్టి ఉడికించుకోవాలి. మూత తీసి చూస్తే ఇలా ఉడుకుంటుందండి. మొత్తం ధనియాలు, జీలకర్ర, గసగసాలు మొత్తం కలిపిన పొడి రెండు స్పూన్లు వేసుకుని కొంచెం కొత్తిమీర వేసుకుని కలిసేలా కలుపుకోవాలి. అంతేనండి, మన చికెన్ కూర రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.